యెహోవా రాఫాగా మనకు స్వస్థతను అనుగ్రహించిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము మరి Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. Hallelujah, thank you Lord Jesus. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడైన క్రీస్తునామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడైన క్రీస్తునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన మరి వాగ్దాన వాక్యాన్ని మనము విని దేవుని మహిమపరుద్దామండి.
హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము Heavenly Light Ministries సంఘపక్షమున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు ఈ ఉదయకాలము మనకు అనుగ్రహించిన వాక్యము కీర్తన 91:3. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆమేన్. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రస్తుతము ప్రపంచమంతా భయంకరమైన నాశనకరమైన తెగుళ్ళ చేత ప్రపంచమంతా భయపడుతూ ఉంది. హల్లెలూయా. ఏదొక దేశంలో ఏదొక ఏమంటారు తెగుళ్ళ చేత ప్రపంచము అల్లాడిపోతున్న పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. గడిచిన 2020 సంవత్సరం నుంచి 23వ సంవత్సరం వరకు భారతదేశమే కాదు ప్రపంచ దేశమంతా కరోనా వైరస్ చేత, కరోనా తెగుల చేత ప్రపంచమంతా ఏమైపోయింది? బాధపట్టబడింది, గాయపరచబడింది. అనేక మంది ఆ తెగుల వల్ల ప్రభు మరణించి ఉన్నారు, లోకంలో విడిచి మరణించి ఉన్నామని చూస్తూ ఉన్నాం. అలాంటి తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షిస్తాడంట. ఆమేన్. చూడండి, కరోనా మన ఇంటి ఎదురు ఉన్న వారికి వచ్చి ఉండొచ్చు, మన పక్కింటి వారికి వచ్చి ఉండొచ్చు, మన ఇంటి వెనకాల వచ్చి ఉన్న వారు ఉండొచ్చు, మన ఇంట్లో కూడా వచ్చి ఉండొచ్చు. కానీ మనము ఏం కాలేదు, ఆ నాశనకరమైన తెగులు నుండి తప్పించబడ్డాము, విమోచించబడ్డాము, రక్షించబడ్డాము. ఆమేన్. హల్లెలూయా. నాశనకరమైన తెగులు నిన్ను ఏ మాత్రము నీ కుటుంబానికి కానీ నీకు కానీ హాని చేయవు. హల్లెలూయా. దేవుడి ఉదయకాలము వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నేను నిన్ను రక్షించెదను అంటున్నాడు. ఆమేన్. రక్షించటము అనే మాటను మనం ధ్యానిద్దాం. ఇప్పుడు ఉదాహరణకు మనం గమనించామనుకోండి, ఎవరన్నా గుంటలో పడిపోయారు. ఉదాహరణకు యోసేపు గుంటలో పడిపోయాడు, గుంటలో పడవేశారు వారి అన్నలందరూ. ఆ సమయంలో వారి పెద్దన్న వచ్చి, ఏంది తమ్ముడు గుంటలో పడవేశారు అని చెప్పి తీసుకుని వచ్చి బయటికి లాక్కుని వస్తాడు. హల్లెలూయా. ఆ గుంటలో నుంచి తీసుకొస్తాడు అతన్ని. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? అతన్ని రక్షించాడు అని. లేకపోతే అతను చంపివేయాలనుకుంటున్నప్పుడు యోసేపుని వాళ్ళ అన్నలు, ఓ వద్దు, ఈ యవనస్తుని రక్తము, ఈ బాలుని రక్తము మనము ఏం చేయకూడదు, మన మీద కానీ మన కుటుంబం మీద కానీ ఉండకూడదు, రక్తాపరాధం మన మీద నిలవకూడదు అని చెప్పి అతని పెద్ద సహోదరుడు ఏం చేశాడు? ఆ యవనస్తుణ్ణి, ఆ కుమారుని రక్షించాడు. ఆమేన్. ఉదాహరణ మనం గమనించవచ్చు, పాత నిబంధనలో దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు దేవుడు దానియేలు రక్షించలా?
హల్లెలూయా. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు దేవుడు వారిని అగ్నిలో నుండి వారిని రక్షించలా? హల్లెలూయా. మనం గమనించామనుకోండి, ఆ కాలంలో 3.5 సంవత్సరాలు కరువు పడినప్పుడు, కరువు వచ్చినప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద ఏలియాను కాకుల చేతను విధవరాలు చేతను దేవుడు పోషించి ఏలియాను రక్షించలా? అంటే రక్షించటానికి ఒక్క విషయమే అర్థాన్ని ఇవ్వదు, నానా రకాలైన అర్థాన్ని మనకు అనుగ్రహిస్తుంది. అది రోగము కావచ్చు, అది వ్యాధి కావచ్చు, అది కుటుంబంలో ఉన్న సమస్యలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే వ్యాపార సమస్యలు కావచ్చు, మరి ఇంకేదైనా సమస్యలు కావచ్చు. దేవుడు వాటన్నిటిలో నుండి మనం రక్షించగలుగుతాడు. ఆమేన్. ఇక్కడ మనం చదువుతుంది కేవలం ఒకటే మాట, నాశనకరమైన తెగులు నుండి ఆయన మనం రక్షించును. కానీ ఆయన రక్షించటానికి సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. షడ్రక్ మేషక్ అబేద్నెగో ఏమంటారు? నీ రాజా, నువ్వు చేసిన ప్రతిమకు మేము మొక్కము. దేవుడు రక్షించటానికి సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినా మేము నువ్వు చేసిన ప్రతిమకు మేము మొక్కనే మొక్కము, అయినా కానీ మా దేవుడు మమ్మల్ని రక్షించటానికి సమర్థుడు అని వాళ్ళు ధైర్యంగా చెప్పారు. ఆమేన్. ఆ ధైర్యంగా చెప్పినందుకే వారు అగ్నిలో వారు ఏం చేయబడ్డారు? ఆ రక్షించబడ్డట్టు మనము గమనిస్తూ ఉన్నాం. ఆమేన్. దానియేలు రోజు ప్రార్థన చేస్తుంటే అతనికి తెలుసు, నేను ప్రార్థన చేస్తే సింహం బోన్లో పడవేస్తారని. భయపడ్డాడా దానియేలు? సింహం బోన్లోకి వెళ్ళిపోతే నేను చనిపోతాను, సింహం బోన్లో పోగానే నేను ఏమంటారు, నేను చీల్చబడతాను అని భయపడ్డాడా దానియేలు? భయపడలా. ఎందుకు భయపడలేదు? దేవునికి ప్రార్థన చేస్తే దేవుడే రక్షిస్తాడని దానియేలు నమ్మి ఉన్నాడు కాబట్టి దానియేలు రక్షించబడ్డాడు. ఉదయకాలమే దర్యావేషు రాజు వచ్చి ఏమంటాడు? నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెనా దానియేలు అని అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ రక్షించననే మాట ఎవరు మాట్లాడుతున్నారు? దర్యావేషు రాజు మాట్లాడుతున్నాడు. మీరు గమనించారా? అది కూడా రక్షణే. అంటే సింహాల నోటికి చిక్కుకోకుండా, అగ్నిలో మనము మాడిపోకుండా, అగ్నిలో మనము కాలిపోకుండా దేవుడు రక్షించాడు. ఆమేన్. ఇంకా మన వాక్యాన్ని బాగా లోతుగా ధ్యానించామనుకోండి, మన పాపము నుంచి రక్షించుటకు యేసు క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడంట. ఆమేన్. హల్లెలూయా. అంటే లోక సంబంధమైన వాటన్నిటిలో నుంచి రక్షించగలుగుతాడు, ఆత్మ సంబంధమైన వాటి నుంచి కూడా ఆయన రక్షించగలుగుతాడు. హల్లెలూయా. పాపముల నుంచి రక్షించగలిగిన సమర్థుడు ఆయన. హల్లెలూయా. నీ అపవిత్రత నుంచి, నీలో ఉన్న లోక సంబంధమైన ఈ పాపము నుండి నిన్ను రక్షించటానికి సమర్థుడు ఆయన తప్ప ఇంక ఎవరును రక్షించలేరు. హల్లెలూయా. ఉదాహరణకు నువ్వు జైల్లో ఉంటే ఎవరన్నా ఏమంటారు, నీకు బెయిల్ ఇచ్చి నిన్ను రక్షించవచ్చు. హల్లెలూయా. లేకపోతే నువ్వు ఏమంటారు, ఏదైనా సమస్యలో చిక్కుకుంటే ఎవరైనా వచ్చి నిన్ను రక్షించవచ్చు. కానీ నీ పాపము నుంచి రక్షించాలి అంటే ఆ ఒక్క రక్షకుడు మాత్రమే రావాలి. హల్లెలూయా. నీకు వ్యాధి వస్తే మెడిసిన్స్ ద్వారా, ట్రీట్మెంట్ ద్వారా డాక్టర్స్, వైద్యులు నిన్ను రక్షించవచ్చు. కానీ నీ పాపము నుంచి నువ్వు రక్షించబడాలి అంటే ఆ రక్షకుడు మాత్రమే నీకు దిక్కై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం గమనించామనుకోండి, ఒకసారి ఈ వాక్యమును, ఈ మాటను గమనించామనుకోండి, ఎవరన్నా యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అంటే రక్తం పోతూ ఉంది. ఆ సమయంలో ఆ రక్తం కోల్పోయిన వ్యక్తి ఇంకో వ్యక్తి రక్తం ఇచ్చాడంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తి చనిపోతున్నప్పుడు ఆ రక్తం ఇచ్చి అతన్ని రక్షించాడు. హల్లెలూయా. అంటే ఆ రక్తం అతన్ని ఏం చేసింది? చనిపోకుండా రక్షించింది. హల్లెలూయా. అంటే రక్షించి ప్రాణభిక్ష పెట్టింది కానీ, ప్రాణమును ఏమంటారు తిరిగి రప్పించగలిగింది కానీ, ప్రాణం కాపాడగలిగింది కానీ, రక్తం ఇచ్చాడు కదా అని చెప్పి పాపక్షమాపణ జరగదు. హల్లెలూయా. నేను రక్తం ఇచ్చాను వేరే వ్యక్తికి, హాస్పిటల్లో ఉంటే, చావు బతుకులో ఉంటే, ఆ రక్తం అతని ప్రాణభిక్ష పెట్టింది. కానీ ఈ రక్తం ఏదైతే ఇచ్చానో ఆ రక్తం అతన్ని పాపాల నుంచి మాత్రము రక్షించలేదు. హల్లెలూయా. గమనించారా? కానీ ఆయన ఇచ్చిన రక్తము నీ పాపాల నుండి రక్షించగలుగుతుంది. హల్లెలూయా. ఎంత వ్యత్యాసం ఉందో చూడు. రెండు రక్తాలే, కానీ నా రక్తము పాపాలని క్షమించలేదు, పాపాల నుంచి విడిపించలేదు, పాపాల నుంచి విమోచించలేదు. కానీ ఆయన రక్తము ఏమవుతుందంట? మన పాపముల నుంచి మనల్ని విమోచించగలుగుతుంది, మనల్ని రక్షించగలుగుతుంది, మనల్ని నిత్య జీవానికి నడిపించగలుగుతుంది. ఆమేన్. అది రక్షణ అంటే. హల్లెలూయా. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఎస్, ఈ లోకపరమైన ఏ తెగులు రాకుండా నిన్ను రక్షించగలుగుతాడు. ఆత్మపరమైన పాపము నుండి కూడా నిన్ను రక్షించగలుగుతాడు. హల్లెలూయా. ఒక గొప్ప విషయం నేను చెప్పి వాక్యాన్ని నేను ముగిస్తాను. మనం గమనిద్దాం. ఇప్పుడు పాతాళంలో చిక్కుకున్నాం, మనం అంధకారంలో చిక్కుకున్నాం, మనందరము చీకటిలో చిక్కుకున్నాం. అక్కడ నుండి దేవుడు ఏం చేశాడంటే వెలుగుని మన మీద ఉదయింపచేసి ఆ చీకటిలో నుండి, అంధకారంలో నుండి, పాతాళంలో నుండి దేవుడు మనల్ని రక్షించాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎక్కడుండేవాడివి? నేను ఎక్కడుండేవాడిని? చావైన స్థితిలో ఉండేవాడని, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా ఆయన కృప చేత మనమందరము రక్షించబడి ఉన్నాం. ఆమేన్. అదే రక్షించటం అంటే. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నేను నిన్ను రక్షించి ఉన్నాను, దీనికి మించిన రక్షణ లేదు, దీని మించినది లేదు. ఒక దైవజనుడు చెప్తూ ఉంటాడు, అందరు తెలుసు ఆయన, బెన్హిన్ గారు, గ్రేట్ మ్యాన్ ఆఫ్ గాడ్, చాలా గొప్ప దైవజనుడు. ఆయన ఎప్పుడు చెప్తుంటాడు, ఆయన ఎంతో మందికి స్వస్థత చేశాడు. ఆయన ఎట్లంటే స్వస్థతలు జరిగిపోతాయి, ఇలా అంటే స్వస్థతలు జరిగిపోతాయి, ఇలా అంటే మనుషులు దురాత్మలు పారిపోతాయి, ఏమంటారు, కుంటివారు, గుడ్డివారు, చెవిటివారు, మూగవారు, ఎలాంటి వారైనా స్వస్థత పొందుకుంటారు. ఆయన అంటాడు ఇవన్నీ అద్భుతాలు, కానీ ఒక మహా అద్భుతం ఉంది, the greatest miracle ఉంది. ఏందో తెలుసా? పాపముల నుండి రక్షించబడటం.
పాపముల నుంచి విడుదల పొందుకోవటము, అది నేను చేయలేను. ఆ మహా అద్భుతం ఒకసారి జరిగించబడింది, అది ఒకసారి సంపూర్తి చేయబడింది. చేసిన వ్యక్తి మన ప్రభువు, మన రక్షకుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. It already done, అది జరిగించబడిపోయింది. It already completed, accomplish అయిపోయింది. కేవలం నువ్వు వచ్చి నమ్మితే చాలు, నువ్వు విశ్వసిస్తే చాలు, నువ్వు రక్షించబడిపోతావు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదే కాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అవును ప్రభా, ఈ లోకంలో నాశనకరమైన తెగులు నుండి మమ్మల్ని రక్షిస్తానన్నావు. మేము గడిచిన సంవత్సరాల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ప్రభా, భయంకరమైన కరోనా వైరస్ చేత ప్రభా, నాశనకరమైన తెగులు చేత ప్రపంచమంతా నాశనం అయిపోతుంటే ఆ నాశనకరమైన తెగులు మాకు రాకుండా మమ్మల్ని రక్షించావు. వాటన్నిటికంటే ప్రభా తండ్రి నీకు వందనాలు. నరకాన్ని నుండి, పాతాళము నుండి ప్రభా మమ్మల్ని అందరినీ రక్షించావు. మా పాపముల నుండి మమ్మల్ని రక్షించావు ప్రభా. ఈ లోకంలో ఎవరికి వల్ల సాధ్యం కాదు, అది నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. దాన్ని మేము నమ్ముతూ ఉన్నాం, అంగీకరిస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న వారిలో ఇంకా అనేక మంది ప్రభా, నిన్ను నమ్మని వారు ఎవరు ఉంటే, నిన్ను అంగీకరించని వారు ఎవరు ఉంటే, నీ యందు విశ్వాసము లేని వారు ఎవరు ఉంటే ప్రభా, వారి వాక్యం ద్వారా కదిలించబడి వారి హృదయాలు మార్చబడి నిన్ను అంగీకరించడానికి సహాయం చేయండి. వారి జీవితంలో the greatest miracle in the world ఏంటంటే ప్రభా, నీవు ప్రభా వారి కొరకు పాపాల కొరకు చనిపోయావు ప్రభా, పాపాల కొరకు నువ్వు మరణించావు ప్రభా. ఆ విషయం గ్రహించిన వారే నీ రక్తము కార్చడం వల్ల వారు రక్షించబడ్డారనే విషయం తెలుసుకొని వారు నీ వైపు తిప్పబడటానికి కృప చూపించమని నీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.